Consumers ఎప్పటికీ మాకు అందుబాటులో ఉంటారు కాబట్టి మేము ఖచ్చితంగా వాళ్ళతో కోఆర్డినేట్ చేసి అలాంటి ప్రాబ్లం వచ్చినప్పుడు మాకు చెప్పండి సార్. మేము ఖచ్చితంగా వచ్చి అక్కడ వాళ్ళని కన్విన్స్ చేసి క్లియర్ చేయిస్తాం సార్.
Okay sir, okay.
మా పరంగా మాత్రం డెఫినెట్గా కోఆర్డినేషన్ ఉంటుంది sir.
Okay.
Sir, good afternoon sir. S C Khammam sir. Sir, మా దగ్గర వన్ ట్వంటీ ఫైవ్ సబ్స్టేషన్స్ ఉన్నాయి సార్. అయితే కొన్ని సబ్స్టేషన్స్లో ల్యాండ్ డోనర్స్ ఒక పదిహేడు మంది ఉన్నారు సార్. వాళ్ళు ల్యాండ్ డోనర్స్ అది అవుతున్నారు సార్.
ఇస్తాను ఆల్రెడీ. అది ఆల్రెడీ పంపించాము గవర్నమెంట్కి, దాన్ని కూడా శాంక్షన్ చేస్తున్నారు.
అదే అవును సార్, ల్యాండ్.
ఫైల్ సర్క్యులేషన్లో ఉంది.
ఓకే.
ఇది న్యాయ న్యాయబద్ధమైన కోరిక, అది తప్పనిసరిగా చేద్దాం.
ఎస్ సార్, ఫైల్ కూడా పంపించాం సార్ మేము, సర్క్యులేషన్లో ఉంది సార్ గవర్నమెంట్ దగ్గర.
మీరు ట్రాఫిక్ వారు చెప్పేది, అలాగే మన డైరెక్టర్ చెప్పేది కూడా జెన్యున్ డిమాండ్ అని అడుగుతూ ఉన్నారు కాబట్టి, సో మీరు ఆ జిల్లా కలెక్టర్లకు ఏమైనా రిప్రజెంటేషన్ ఇచ్చారా, ఇట్లా చేస్తే మేము we can function అని?
ఈ ప్లాంటేషన్స్ ఈ రకంగా చేయకండి అని చెప్పేసి ఒకసారి ఇంతకుముందు.
కాదు కాదు, ఈ లైన్ కింద ఏమన్నారు, కారిడార్ వదిలేస్తే బాగుంటుందని అన్నారు.
అవును అవును sir, corridor.
So my suggestion is you just make a in writing request to all the district collectors,
Okay.
to the concerned officer. అప్పుడు వాళ్ళు they think about it, they speak to farmers, they speak to the concerned legislators, they speak to the concerned ministers. మాట్లాడి ఒక ఒక కన్సెన్సస్ డెవలప్ చేసి దాన్ని టేక్ it on.
Okay.
So మీరు అది చెప్తాను, throughout the state ask all your C Es, directors అందరూ.
Okay.
Sir, with your permission sir, now I request honourable Deputy Chief Minister garu to kindly address sir all the officers అందరు కూడా, all directors, all C Es, S Es, D Es అందరు కూడా sir. They will be sir they will be waiting for your valuable message sir. I request request you to kindly address them sir.
జిల్లా కలెక్టర్ అనుదీప్ దురిశెట్టి గారికి, అట్లాగే ఎన్పిడిసిఎల్ సిఎండి వరుణ్ రెడ్డి గారికి, వేదిక మీద ఉన్నటువంటి ఇతర డైరెక్టర్లకి, వివిధ ప్రాంతాల నుంచి ఇక్కడికి చేసినటువంటి సిఈలు, ఎస్సీలు, డిఈలు, మీ అందరికి కూడా ముందుగా నా హృదయపూర్వకమైనటువంటి నమస్కారాలతో పాటు దీపావళి శుభాకాంక్షలు కూడా మీ అందరికీ తెలియజేస్తా ఉన్నాను. నేను దీపావళి అంటేనే వెలుగు నింపటం. సో ఆ వెలిగించేది ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంటే కాబట్టి అది బహుశా వెరీ రిలవెంట్ ఈ ఫెస్టివల్. దీపం. సో ఎనీవే, సో మీ అందరినీ ఇక్కడ ఈరోజు కలుసుకోవటం, మాట్లాడటం, మీ అందరి ఆలోచనలు వినటం కూడా చాలా సంతోషంగా ఉంది. ముఖ్యంగా ఈ రెండు జిల్లాలు సంబంధించి కంబైన్డ్ డిస్ట్రిక్ట్స్, ఉమ్మడి జిల్లాల్లో ఎక్కడా కూడా ఎటువంటి ఎలక్ట్రిసిటీకి సంబంధించి సమస్య లేకుండా కన్జ్యూమర్స్కి మెరుగైనటువంటి సేవలు అందించడం కోసం మనం ఏం చేయాలి అనే దానిపైన మీ అందరి అభిప్రాయాలు తీసుకుందాం అనుకున్నాం. సాధ్యమైనంత వరకు మీ అందరూ చెప్పింది ఏంటంటే పెద్దగా సమస్యలు ఏం లేవు, సాధ్యమైనంత వరకు మేము మెరుగైన సేవలు అందిస్తున్నాం. కాకపోతే ఖమ్మం జిల్లా కలెక్టర్ గారు కొన్ని అంశాలు మన దృష్టి తీసుకొచ్చారు. ఇంకా ఫ్యూచర్లో పెరిగేటువంటి డిమాండ్ దృష్టిలో పెట్టుకొని మాకు కొన్ని సబ్స్టేషన్స్ కావాలని అడిగారు. తప్పనిసరిగా భవిష్యత్తును దృష్టిలో పెట్టుకొని వారు చెప్పినటువంటి అంశాలని నేను సీఎండీ గారికి చెప్తా ఉన్నాను. మీరు స్టడీ చేసి దాన్ని డిమాండ్ తగినట్టుగా ఏ సబ్స్టేషన్ ఏ ఏ రేంజ్లో అవసరం దాన్ని రిక్వైర్ చేసి పంపించడం తప్పనిసరిగా let us sanction all those things. Particularly Khammam జిల్లా బైఫర్కేషన్ అయిన తర్వాత ఫోర్ హండ్రెడ్ కేవీ సబ్స్టేషన్ సంబంధించి ఖమ్మం జిల్లాలో ఒక్కటి కూడా లేదనేది మన ఇచ్చినటువంటి సమాచారం ద్వారా తెలుస్తూ ఉంది. జిల్లాకు రెండు ఫోర్ హండ్రెడ్ కేవీ సబ్స్టేషన్స్ అవసరం ఉంటుంది ఫ్యూచర్ దృష్టిలో పెట్టుకొని. ఇక్కడ ఇండస్ట్రియల్ కారిడార్స్ కూడా పెరుగుతూ ఉన్నాయి. అట్లాగే Young India integrated residential schools ఐదు శాసనసభ నియోజకవర్గాలకి ఐదింటిని శాంక్షన్ చేశారు ఇప్పటికే. ఈ స్కూల్లో two thousand six hundred members students ఉంటారు. వాళ్ళకి సరిపోయేటువంటి టీచింగ్ స్టాఫ్ ఉంటారు. వాళ్ళందరూ అక్కడే ఉంటారు. సో మినీ విలేజ్ లెవెల్లో అది తయారు కాబోతూ ఉంటారు. సో దాదాపు పదమూడు పద్నాలుగు వేల మంది అదనంగా ఈ స్కూల్స్లో ఉంటారు. పవర్ కన్జంప్షన్ కూడా ఎక్కువగా ఉంటుంది వాళ్ళకి. అట్లాగే ఖమ్మం హెడ్ క్వార్టర్లో రఘునాథపాలెం మండలంలో కొత్తగా మెడికల్ కాలేజ్ హాస్పిటల్, పెద్ద hospital, medical college, nursing college కొత్తగా వస్తాం. సో దానికి అదనంగా పవర్ కన్జంప్షన్ పెరుగుతుంది. అట్లాగే ఇండస్ట్రియల్ పార్క్స్ కూడా మనం కొత్తగా శాంక్షన్ చేసుకున్నాం ఈ జిల్లాలో చాలా చోట్ల. సో వీటన్నిటిని దృష్టిలో పెట్టుకొని మనకి పవర్ కన్జంప్షన్ ఫ్యూచర్లో డిమాండ్ కూడా పెరుగుతుంది కాబట్టి దానికి తగినట్టుగా డిస్ట్రిబ్యూషన్ చేసుకోవడానికి, ట్రాన్స్ఫార్మ్ చేసుకోవడానికి కావాల్సినటువంటి వ్యవస్థని కావాలని అడిగారు. వాటన్నిటిని కూడా ఈ రెండు జిల్లాలకు సంబంధించి ఎక్కడ ఏ అవసరం ఉన్నా కానీ సిఎండి గారు మీ సిఈలు డైరెక్టర్తో మాట్లాడుకుని వెంటనే ప్రపోజల్ పంపిస్తే we'll give the sanction. There is no problem in giving sanctions and we don't have any problem of giving providing even material also. Wherever it is required, yes, government is willing to give the sanctions and give the money and see to that, you know, nowhere these kinds of problems arises. Particularly పొలం బాట, స్తంభాలు పడిపోయి ఉండటం కానీ, వైర్లు వేలాడి ఉండటం కానీ, వాటి ద్వారా పశువులు చనిపోవటం కానీ, లేకపోతే మనుషులు చనిపోవటం కానీ జరగకూడదు అనేది ప్రభుత్వం యొక్క ప్రధాన లక్ష్యం. మనిషి విలువని మనం ఎవరు లెక్క కట్టలేము, ప్రాణం విలువ అది ఎవరి ప్రాణమైనా ప్రాణం, పేదవాడి ప్రాణం కూడా మనం విలువ కట్టలేము లైఫ్. కాబట్టి ఎవరి ప్రాణం కూడా ఎక్కడ చిన్న పొరపాటు, చిన్న యాక్సిడెంట్తో కూడా పోకుండా చూసుకోవాల్సిన బాధ్యత మనందరిపై ఉంది.
దానికి సంబంధించి వైర్లు వేలాడకుండా అక్కడక్కడ నీళ్ళు కాకుండా చూసుకొని కావాల్సిన తగు చర్యలు తీసుకోవాల్సిందిగా నేను ముందుగానే మీ అందరికీ సూచిస్తూ ఉన్నాను. అట్లాగే మీ అందరు చేసే పనులు కూడా అభినందించకుండా ఉండలేకపోతూ ఉన్నాను. ఫ్లడ్స్ వచ్చినప్పుడు కానీ, వర్షాలు వస్తే ఆ వర్షం నీళ్లలోనే నదులు, వాగులు, వంకల్లో నడుస్తూ పోయి పనిచేసేటువంటి కొద్దిమంది సిబ్బందిని చూస్తూ ఉంటే చాలా సంతోషం, గర్వం కూడా కలుగుతూ ఉంటుంది. ఇటువంటి వాళ్ళు మన కోసం ఉన్నారు. సో అట్లా ప్రాణాలకు తెగించి పనిచేసేటువంటి వాళ్ళందరి శ్రమని, త్యాగాన్ని కొద్దిమంది అశ్రద్ధతో దాన్ని కోల్పోకుండా చూసుకోవాల్సినటువంటి బాధ్యత మనందరిపైన ఉంది. ఒకళ్ళిద్దరు ఎవరైనా అశ్రద్ధతో తప్పులు చేస్తే వీళ్ళ త్యాగాలన్నీ ఒకటి కనుమరుగైపోతూ ఉన్నాం, కనపడకుండా పోతూ ఉన్నాం. ప్రజలు ఈ ఈ అశ్రద్ధతో ఉన్నటువంటి వాళ్ళని హైలైట్ అయిపోయి చేసిన త్యాగాలన్నీ పరుగులు పడిపోవటం వల్ల అందరికీ నష్టం జరుగుతాం. సో నేను చాలా సీరియస్గా కాషన్ చేస్తున్నాను. మిగతా వాళ్ళు చాలామంది తెగించి త్యాగాలు చేస్తూ పనిచేస్తున్నటువంటి వాళ్ళ శ్రమని వృధా చేసేటువంటి వాళ్ళు ఏ స్థాయిలో ఉన్నా ఎక్కడ ఉన్నా ప్రభుత్వం చాలా కఠినంగా ఉంటుంది. దాంట్లో ఎటువంటి సెకండ్ థాట్ లేదు. సో దయచేసి మీ అందరికీ నేను చెప్పేది ఒకటే, మనం అందరం సమిష్టిగా సీరియస్గా పనిచేద్దాం, సాధ్యమైనంత వరకు న్యాయం చేద్దాం చేసే పనికి. అట్లాగే సి గారు చెప్పినట్టు పామ్ ఆయిల్ కానీ సుబాబుల్ రైతులు వేసుకునేటువంటి పంటలు వేసేటప్పుడు సహజంగా వారు పోయి అక్కడ లోకల్గా ఎవరైనా కలిస్తే కొంత వీక్నెస్ ఉంటుంది టువర్డ్స్ ఫార్మర్. సో మీరు పోయి ఏదైనా చెప్పడానికి ప్రయత్నం చేస్తే కూడా ఆ రైతు చెట్టు కొట్టడానికి వీల్లేదని ఒక ఎమోషనల్ బాండేజ్తో పెరిగిన చెట్టును కొడతా ఉంటే తట్టుకుంటారు, ఇష్టం ఉండదు. బట్ ముందు నుంచే మీకు ఎక్కడెక్కడైతే ఎటువంటి ప్రాబ్లమ్స్ ఎనర్జీ అయితే అనుకుంటారో make a representation to the district collectors as I told you already. So that కొంత కన్సెన్సస్ బిల్డ్ చేసి దాన్ని మనం ఎస్టాబ్లిష్ చేస్తే వాళ్ళు కూడా సహకరిస్తారు, పెద్ద ప్రాబ్లమ్స్ ఏమి ఉండవని నేను అనుకుంటున్నాను. అట్లాగే మీ అందరు కూడా ప్రభుత్వం గతంలో కొన్ని సంవత్సరాలుగా ట్రాన్స్ఫర్స్ జరగలేదు, ప్రమోషన్స్ కూడా ఇవ్వలేదు.
So అటువంటి ప్రమోషన్స్ని ఈ ప్రభుత్వం రాగానే గత సంవత్సరం ప్రమోషన్స్ ఇచ్చాం, ట్రాన్స్ఫర్స్ చేశాం. మీరు అడిగినవన్నీ సాధ్యమైనంత చేస్తా ఉన్నాం. కొత్తగా ఎన్పిడిసిలో డైరెక్టర్స్ కూడా మనం చక్కగా రిక్రూట్ చేసుకున్నాం. Hope they are all doing well. I don't know. I definitely review each director, how best they are doing. And we told them also very clearly, whatever the wing that you have been appointed as a director, till today, what are the challenges are there in your division? And for those challenges, what is your action plan? And how are you going to overcome all those things? These things you have to put it on paper, in writing, you have to submit to the government అని చెప్పాం. Hope they are all doing that. కొద్ది రోజుల్లో అవి కూడా తీసుకుంటాం. అండ్ మీ మీ అందరికీ చెప్పేది ఏంటంటే, ఎనర్జీ డిపార్ట్మెంట్ ఇప్పుడు ఎవరు చెప్పారు, trillion dollars, three trillion dollars ఎకానమీగా twenty forty సెవెన్కి ఈ ప్రభుత్వం టార్గెట్ పెట్టుకొని ముందుకు పోతాం. Fine. For any growth, power is the main thing. So G D P పెరగాలంటే ప్రొడక్షన్ పెరగాలి. ప్రొడక్షన్ పెరగాలంటే ప్రతి ప్రొడక్షన్కి any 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 department, any wing, any sector, you require power. So పవర్ని మనం ఎంత క్వాలిటీ పవర్ ఇవ్వగలమో ఆ క్వాలిటీ పవర్ తోటి అవన్నీ పెరగటానికి. సో మనమే మూలం కాబట్టి ఈ మూలాన్ని చాలా పదిలంగా, బలంగా ఏర్పాటు చేసుకొని ముందుకు పోవాల్సినటువంటి అవసరం ఉంది. ఆ టార్గెట్ రీచ్ కావాలంటే, అండ్ ఆ Chief Minister also is very you know చాలా ఈ రాష్ట్రం త్రీ ట్రిలియన్ డాలర్ ఎకానమీగా ఎదగాలని చాలా సీరియస్గా ట్వంటీ ఫార్టీ సెవెన్ కావాల్సిన ప్రణాళికలన్నీ తయారు చేసుకుని ముందుకు పోతాము. As planning minister, I'm also seriously looking to all those aspects. So దయచేసి మీరు అందరూ సహకరిస్తారని నేను ఆశిస్తూ, భవిష్యత్తులో కావాల్సినవన్నీ మీకు అందిస్తాం. మీ సిఎండి గారు కూడా proactive and is very young young officer. ప్రజలకు ఏం కావాలనే దానిపైన పాజిటివ్గా ఆలోచన చేస్తూ ముందుకు పోతా ఉన్నారు. అట్లే on the same lines, I expect even C Es also, S Es also, and A Ds, D Es also, even up to the level of lineman. We are not differentiating from lineman to C E. Each person, each employee is playing his own role. Every role is an important. Even the way the C M D role is, how seriously it is important. Even a lineman role is also equally important. So we, the government is under the impression every, every level officer's role is important. So we treat you equally. దయచేసి మీరు కూడా ఆ దిశలోనే ఆలోచన చేయాలి. I thought మనం ఎస్పీడీసీఎల్లో యూనిఫామ్ కూడా ఇచ్చాం.
డిజైన్ చేస్తూ ఉన్నాం. ఫైన్. సో యూనిఫామ్ ఒకటి డిజైన్ చేస్తూ ఉన్నాం. సో ఆ యూనిఫామ్ కూడా కొద్ది రోజుల్లో అది కొన్ని కరెక్షన్స్ ఏమున్నాయి అవి కూడా చేసి మనం అందరం ఇచ్చుకునే కార్యక్రమం చేద్దాం. అట్లాగే మనం మెడికల్ అండ్ హెల్త్ డిపార్ట్మెంట్ పెట్టినట్టే ఎమర్జెన్సీ విద్యుత్ ఎలక్ట్రిసిటీ అంబులెన్స్ కూడా ఇంట్రొడ్యూస్ చేశాం. ఇప్పుడు ఆ అంబులెన్సెస్ అన్నింటిలో కావాల్సినటువంటి మెటీరియల్ అంతా అందులో ఉంటుంది, కావాల్సిన టెక్నీషియన్స్ కూడా అందులో ఉంటారు. ఇమీడియట్గా ఎక్కడి నుంచి ఏ కాల్ వచ్చినా ఇమీడియట్గా వ్యాన్లో పోయి టెంపరీగా కావాల్సినవన్నీ సెటప్ చేసే వ్యవస్థలు, including transformer also is available for. So ఏంటి ప్రతి శాసనసభ నియోజకవర్గానికి కనీసం ఒక వెహికల్ ఉండేటట్టుగా ముందు we are giving the sanctions also now. So all assembly segments will get a vehicle. Same time, you know, one nine one two. one nine one two is very, very important uh, activity for us. ఎవరికి ఏ ప్రాబ్లం ఉన్నా వాళ్ళు కాల్ చేయండి. వన్ నైన్ వన్ టూ నుంచి మీకు మెసేజ్ రూట్ అవుతుంది. కాగానే ఇమ్మీడియట్గా ఆ ఏరియాలో ఉన్న ఆఫీసర్స్, కన్సర్న్ ఎంప్లాయీస్ సీరియస్గా రెస్పాండ్ కావాల్సింది. దీనికి కావాల్సిన విరివిగా పబ్లిసిటీ చేయడానికి కూడా నేను ఇప్పుడే సీఎండీ గారికి చెప్పాను, కొద్దిగా how to go about it అని అది చేస్తాం. దయచేసి మీరంతా ఆ వన్ నైన్ వన్ టూ నుంచి వచ్చిన మెసేజ్ మాత్రం తప్పనిసరిగా సీరియస్గా తీసుకోండి. ఒక times I'm also calling one nine one two. నా పేరు చెప్పకుండానే నేను ఏదో నెంబర్ నుంచి ఫోన్ చేసి ఇక్కడ ఉన్నాను, ఈ ఏరియాలో ప్రాబ్లం ఉంది, నాకు ఇమీడియట్గా అటెండ్ కావాలంటే అసలు ఎట్లా రెస్పాండ్ అవుతున్నారు అనేది కూడా చూస్తూ ఉన్నాం. సో మనం ఆ రెస్పాండ్ కాకపోతే మాత్రం will take it serious. దయచేసి అంతా సీరియస్గా రెస్పాండ్ కాండి అని అందరికి చెప్తూ, కన్జ్యూమర్స్, హౌస్ హోల్డ్ కన్జ్యూమర్స్ కూడా ఎక్కడ వాళ్ళు ఏదైనా అడిగితే ఇమీడియట్గా connection as per the rules delay కాకుండా చూసుకోండి. అగ్రికల్చర్ పంప్ సెట్స్ ఎక్కడైనా అవసరం ఉంటే ఇమీడియట్గా అటెండ్ చేయండి. అట్లాగే మన ఏజెన్సీ ఏరియా కూడా ఎక్కువ ఉంది కాబట్టి కొత్తగూడెం భద్రాచలం సంబంధించి ఇందిరా గిరి జల వికాసం అని కొత్త స్కీమ్ తీసుకొచ్చాం. ఆఫ్ గ్రిడ్ ఎలక్ట్రిసిటీ లైన్స్ ఎక్కడెక్కడ వేయడానికి అవకాశం ఉండదు, ఆ ఏరియాలో ఆఫ్ గ్రిడ్ చేసి మనం ఫుల్ ఫ్లెడ్జ్గా సోలార్ ఎనర్జీ ఇచ్చి పంప్ సెట్స్ కల్టివేషన్ చేసుకోవడానికి కావాల్సిన చేయడానికి చేస్తాం. సో సాధ్యమైనంత వరకు రెండు జిల్లాల్లో ఎక్కడ పర్టికులర్లీ ఫారెస్ట్ రైట్స్ యాక్ట్ కింద ఇచ్చినటువంటి భూములకు సంబంధించి ఆయా జిల్లాల్లో ఉన్నటువంటి కలెక్టర్స్ దగ్గరనో పీఓ దగ్గరనో సమాచారం తీసుకొని వాళ్ళందరే మీరు ప్రపోజల్ తయారు చేసి అర్జెంటుగా మీ సిఎండి గారి ద్వారా హైదరాబాద్ పంపించాల్సిందిగా కూడా మేము చెప్తాం. ఇప్పటికే we have given a very clear cut directions. మీరంతా సమాచారం ఇస్తే ఫేజ్ మేనర్లో మేము టెండర్లు పిలిచి వాళ్ళందరూ కూడా ఈ ఇందిరా గిరిజల వికాస కార్యక్రమాన్ని చేపట్టడం కోసం ముందు. అట్లాగే throughout the state government offices ఎక్కడెక్కడ ఉన్నాయో ప్రతి ఆఫీస్ పైన సోలార్ పవర్ పెట్టాలని all government schools, all colleges, all hospitals solar చేపట్టబోతాం. దానికి సంబంధించి కూడా మేము ఇప్పటికే కలెక్టర్స్కి క్లియర్గా మొత్తం సమాచారం అంతా పంపించమని చెప్పారు. ఇక్కడ ముందుకు వచ్చాం. అట్లాగే మీకు ఇరిగేషన్ కెనాల్స్, మేజర్ ఇరిగేషన్ సంబంధించిన canals, for example N S P canal, left right ఒక వెహికల్ పోయేంత స్థాయిలో రోడ్లు డెవలప్ చేసి ఇచ్చాము. మీడియం ఇరిగేషన్ ప్రాజెక్ట్స్ ఎక్కడైనా ఉంటే ఫ్లోటింగ్ సోలార్ పెట్టడానికి అవకాశం ఉంటాయి. అవి ఇరిగేషన్ ప్రాజెక్ట్స్ పక్క ఉంటే ఖాళీ ప్లేస్ ఎక్కడైనా ఉంటే కూడా మీ మీ ఏరియాలో మీరు ఇమ్మీడియట్గా ఐడెంటిఫై చేసి మీ ఎస్సీలకు, డీలకు, ఈలకు, మీ ఇమ్మీడియట్గా ఆఫీస్కి ఇన్ఫార్మ్ చేస్తే వాళ్ళు సంబంధిత రెవెన్యూ వాళ్ళకు, ఆ డిపార్ట్మెంట్ వాళ్ళకి లెటర్ రాసి ఆ ల్యాండ్ కూడా ఎనర్జీ మనం సోలార్ చేయడానికి ఉపయోగపడుతుంది. అట్లాగే మేము మీరు పనిచేస్తున్న ఏరియాలో ఎక్కడైనా ఎండోమెంట్స్ సంబంధించిన ల్యాండ్స్ కూడా అందుబాటులో ఉంటే, ఖాళీగా ఉంటే, బ్యారన్ ల్యాండ్స్గా ఉంటే ఆ సమాచారం కూడా తీసుకొని మీ ఇమీడియట్గా మీ సీఎండి గారికి సమాచారం వచ్చేట్టు చూడండి. తద్వారా మ్యాక్సిమం మనం ఆల్టర్నేటివ్ ఎనర్జీ సోలరైజేషన్ చేయటం కోసం ఆలోచన చేసి ప్రొడక్షన్ కూడా చేస్తే తక్కువ ధరతో మనం నాణ్యమైన పవర్ని ఇవ్వటానికి అవకాశం ఉంది. ఇప్పటికే మనం ప్రయోగాత్మకంగా పైలట్ ప్రాజెక్ట్గా ఖమ్మం జిల్లాలో ఒక మండలాన్ని, అక్కడ మహబూబ్నగర్ జిల్లాలో ఒక మండలాన్ని, కొన్ని విలేజెస్ ఎవరెవరైతే ముందుకు వచ్చారో వాళ్ళ కోసం roof top solar pump sets solar కోసం ప్రపోజల్ తెప్పించుకొని టెండర్స్ పిలిచాం. అది కూడా ఫైనల్ చేస్తున్నాం, ఫైనల్ కూడా చేశాం. I think కొద్ది రోజుల్లో ఆ వర్క్ కూడా స్టార్ట్ చేయబోతున్నాం. సో మీరు ఆ రైతులకు ఇచ్చేటప్పుడు కూడా మేము మీరు చెప్పండి, రైతులకి ప్రతి రైతు కూడా పొలంలో పోయినప్పుడు ఉదయం సాయంత్రం వరకు పనిచేసినప్పుడు ఈ చెట్టు కింద ఒక షేడ్ కోసం ట్రై చేస్తాడు కూర్చోటానికి, ఒక పందిరి లాంటి వేసుకోవటానికి, ఒక కొట్టం వేసుకోవటానికి. దాని బదులు మనమే ఎనర్జీ డిపార్ట్మెంట్ నాలుగు పిల్లర్స్ కొట్టం లాగేసి పైన సోలార్ పంప్ సెట్కి ఆయన సోలార్ పెట్టేస్తే అతనికి ఎనర్జీ వస్తుంది. మధ్యాహ్నం సేద తీర్చడానికి అదొక షేడ్ లాగా ఉంటుంది, కొట్టంలాగా. దాంట్లో వాళ్ళు కూర్చోవచ్చు, పడుకోవచ్చు, రెస్ట్ తీసుకోవచ్చు, వాళ్ళ ఇంకేదైనా చేసుకోవచ్చు, జంతువులు పశువులు ఏమైనా ఉంటే వాటిని కట్టేసుకోవచ్చు, సోలార్ వస్తుంది. ఇవి పైలట్ ప్రాజెక్ట్గా మేము చేస్తాం. బహుశా కొద్ది రోజుల్లో before twenty third I think ఎక్కడో ఫౌండేషన్ స్టోన్ వేస్తామంట. అప్పుడు మన జిల్లాలో ఉన్నటువంటి విరివిగా చాలా ప్రాంతాల నుంచి కొద్దిమంది ఆదర్శ రైతుల్ని, కొద్దిమంది ఈ రూఫ్ టాప్ సోలార్ ఇంట్రెస్ట్ చూపించే వాళ్ళని కూడా ఆ ప్రాంతాన్ని తీసుకొని వచ్చి చూపించి వాళ్ళని ఇట్లా మోడల్గా చేస్తున్నాం. మీరు కూడా if you are all interested, you also can make a representation అని అప్లికేషన్ పెట్టగలిగితే సాధ్యమైనంత వరకు మనం డే టైంలో ఉన్నటువంటి ఈ ఎనర్జీని మనం వ్యవసాయ క్షేత్రానికి పెద్ద ఎత్తున వాడుకునే కార్యక్రమాన్ని కూడా చేద్దామని చెప్పి మీ అందరికీ నేను సవినయంగా మనవి చేస్తాం. అట్లాగే గృహజ్యోతి కొన్ని లక్షల మందికి ఇస్తా ఉన్నాం, లక్షల కుటుంబాలు. సో ఇన్ని లక్షల కుటుంబాలకి two hundred units free power ఇచ్చేటప్పుడు వాళ్ళు ప్రతి నెల జీరో బిల్ ఇస్తూనే ఆ రెండు వందల రూపాయలకి అయ్యేటువంటి బిల్లు అమౌంట్ ఎంతో ఆ ఇంట్లో వాళ్ళకి మీరు దయచేసి గుర్తు చేయండి. గుర్తు చేసి ఈ నెలలో నీకు రెండు వందల యూనిట్కి సంబంధించి ఇంత బిల్లు వచ్చేది, ఈ బిల్లు నీ తరఫున గవర్నమెంట్ మాకు కడతా ఉంది అని చెప్పారంట. ఆయన తెలియాల్సింది ఏంటంటే ఆయన తరఫున ఆయన కట్టట్లేదు కానీ సంబడి ఎల్స్ is paying, మీకు ఎవరో కడుతూనే ఉన్నారు. ఓ మీ అందరూ ఏమన్నా మీరేమన్నా ఉచితంగా ఇస్తున్నారని అనుకుంటున్నారు, మీరు ఎవరు ఫ్రీగా ఇవ్వట్లేదు, మీరు పే చేస్తున్నారు ఇంకో ఆయన. అది గుర్తు చేయండి, నీ బదులు ఇంకో ఆయన ఈ గవర్నమెంట్ మాకు డబ్బులు కడతా ఉంది, వస్తుంది, ఇంత డబ్బులు కట్టింది ఈ నెల మీకు అని కనీసం గుర్తు చేస్తే అతనికి ఎంత లబ్ధి చెందుతుంది అనేది అతనికి కూడా తెలుసు. అట్లాగే మీ వాళ్ళకు కూడా మేమే ఫ్రీగా ఎట్లా మాకు డబ్బులు కడుతున్నాం గవర్నమెంట్ అనేది కూడా మీకు కూడా ప్రతి ఒక్క ఎంప్లాయీకి తెలియాలి. ఎందుకంటే ఎవ్రీ మంత్ నేను పీరియాడికల్ ఎవ్రీ మంత్ టెన్షన్గా గృహజ్యోతి డబ్బులు రిలీజ్ చేస్తాం. అట్లాగే అగ్రికల్చర్ పంప్ సెట్ సంబంధించిన సబ్సిడీ అమౌంట్ కూడా రిలీజ్ చేస్తాం. సో వాళ్ళ తరఫున గవర్నమెంట్ డబ్బులు కడతా ఉన్నారు సంగతి కూడా వాళ్ళకి తెలియాలి. ఇవి తప్పనిసరిగా ఆ ఏరియాలో ఉన్న మరి బిల్ కలెక్టర్స్ ఎట్లా ఆ వ్యవస్థ ఉందో లేదో నాకు తెలియదు, ఉంటే అది కూడా చెప్పించి ఏర్పాటు చేయండి అని చెప్తూ, సరే అక్కడక్కడ బాగా ఇబ్బందికరంగా ఉన్నటువంటి చోట పోల్స్ కంపల్సరీ షిఫ్ట్ చేయాల్సిన పరిస్థితి వస్తే, లైక్ గవర్నమెంట్ ఆఫీసెస్ కానీ స్కూల్స్ కానీ, ఇందిరమ్మ ఇళ్ల పైన కానీ, సరే అటువంటి ఏమైనా ఉంటే సాధ్యమైనంత వరకు లోకల్ బాడీస్ వాళ్ళు పే చేయాలి దానికి. బట్ ఆ లోకల్ బాడీస్లో పే చేయలేని పరిస్థితి ఉంటే, అది చేయకపోతే ఇబ్బంది ఉండే పరిస్థితి ఉంటే, అటువంటి డయర్ సిచ్యువేషన్లో ఉంటే మీరు మీ సిఎండి గారి ద్వారా పంపించేస్తే మేము అవుట్ ఆఫ్ టర్న్ ఎక్కడి నుంచైనా బడ్జెట్ తీసుకొని కొంత శాంక్షన్ ఇస్తాం, so that you will not have any problem. అటువంటి చేయవలసింది కోరుతాము. కలెక్టర్ గారు మీరు చెప్పిన జిల్లాలో ఖమ్మం జిల్లా, ఉమ్మడి ఖమ్మం జిల్లాకు సంబంధించి ఎక్కడా నేను ఒక చిన్న వార్త కూడా వినటానికి లేదు. పవర్ ట్రిప్ అయిందనో లేకపోతే కట్ అయిందనో దాన్ని ఇంకేందని, ఎందుకంటే ఈ జిల్లాలో పవర్ ప్రొడక్షన్ విపరీతంగా ఉంది, పవర్ సంబంధించి మంచిగా ఉంది. పొరపాటున అటువంటి వార్త ఒక్క నిమిషానికి వస్తే, ఒక సెకండ్కి వచ్చినా కానీ మంచిగా ఉంది. So it's the case throughout the state also. రాష్ట్రంలో కూడా ఎక్కడ ఎటువంటి పరిస్థితులు ఉండకుండా ఉండే క్వాలిటీ పవర్ ఇవ్వాలనేది మనందరూ ఆలోచన. అది అది లక్ష్యంగా పెట్టుకొని మనం ముందు పోదాం. పవర్ ప్రొడక్షన్ కూడా ఇబ్బంది ఏం లేదు, కావాల్సినంత ప్రొడక్షన్ కావాల్సిన ప్రణాళికలు తయారు చేసుకుని మనం ముందుకు పోతాం. I thank you very much. I wish you all the best. Good luck. Have a wonderful life and happy Deepavali once.
Thank you, sir, for your valuable address to the Energy Department and also the district administration. We, uh, we will work uh, under your guidance and ensure all the targets are achieved. Thank you very much, sir.
Officers కన్నా అందరికీ భోజనాలు ఉన్నాయి. Please take lunch.